మా ఇంటికి వచ్చింది ఎవరు? శ్రీ మహాలక్ష్మి.
బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాది.
హాయ్ అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. అందరూ బాగున్నారని అనుకుంటాను. నేను ఈ శ్రావణ మాసంలో నాలుగవ శుక్రవారము varalakshmi vrayam చేసుకున్నానండి. అయితే ఈసారి పనుల వల్ల వీడియోలు చేయలేకపోయాను. ఈ నెలంతా కూడా ఏదో ఒకటో రెండో పెట్టాను. varalakshmi vrayam కూడా ఎలా చేసుకోవాలో అని అనుకుంటూ ఉంటే నేను పిలవకుండానే మా అక్క నేను మీ ఇంటికి వచ్చేసి నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పిందండి. నాకు అమ్మవారే వచ్చి ఇలా నిర్వహించింది అని అనిపించింది అనమాట. మా అమ్మ కూడా అలాగే చేసేది. ఇంకా మనం పిలవకుండానే వస్తే ఏమంటారు, మహాలక్ష్మి అంటారు కదా. మా అక్కనే మహాలక్ష్మి రూపంలో వచ్చి నాకు పూజ అది చక్కగా దగ్గరుండి చేయించి డెకరేషన్ అంతా చేయించి వెళ్ళింది. అక్కకు thank you చెప్పకూడదు. మా ఇంట్లో varalakshmi vrayam చేసుకునేటప్పుడు ముందుగా యమునా పూజ చేసుకుంటాము. మొదట మనం ఎక్కడ పీఠం మీద అలంకరించి కూర్చోబెడతామో అక్కడి నుంచి తీసుకొని యమునా పూజ చేసే ప్రదేశానికి తీసుకొని వెళ్ళాలి. ముందు కాలంలో అయితే బావి దగ్గర లేకపోతే నది పరివాహ ప్రదేశంలోనో పూజ చేసేవాళ్ళు యమునా పూజ. ఇక్కడ మన ఇంటి దగ్గర గుమ్మం దగ్గరనే పీట వేసి ముగ్గు వేసి పీట వేసి అక్కడ యమునా పూజ చేసుకోవాలి. ఆ యమునా పూజ అంటే నీటికి పూజ చేస్తాం కదా, ఆ కలశాన్ని మరి మెయిన్ వరలక్ష్మి వ్రత పూజ కలశంలో వాడాలన్నమాట. ఇలా డెకరేషను మా అక్క మ్యాక్సిమం చేసిందండి. నా కూతురు కొంచెం హెల్ప్ చేసింది. చాలా బాగా అనిపించింది అనమాట. ఈసారి మొట్టమొదటగా మా నాన్న చేయించిన పూజా మందిరాన్ని నేను పెట్టానన్నమాట. ఇక్కడ యమునా పూజ చేసుకున్నాము. ఆ తర్వాత మరి అమ్మవారిని పాట పాడుకుంటూ తీసుకొని రావాలి. అంటే మెయిన్ పూజ దగ్గరికి తీసుకొని రావాలి. ఈ పూజ పాటలు కూడా ప్రత్యేకంగా ఉంటాయండి. మా అమ్మ అయితే చాలా చక్కగా పాడేది. జయమంగళ శుభమంగళ అనుకుంటూ పాడుకుంటూ రావాలి. ఈ పూజ అంతా ఒక గంట సేపు పడుతుంది. పూజ అయిన తర్వాత వంటలు చేశాము. మ్యాక్సిమం మా అక్కనే చేసింది. తర్వాత నేను కొద్ది వంటలు చేశాను. అంటే ఈసారి తొమ్మిది రకాలు చేయలేదండి, ఒక ఐదు రకాలు చేశాము. మామూలుగా అయితే తొమ్మిది రకాలు చేసి అమ్మవారికి నైవేద్యము పెట్టుకుంటాము. నాకు ఈసారి కొంచెం కాలు ప్రాబ్లం మరీ వచ్చిందనమాట.
దాని గురించి ఎక్కువ నేను తిరగలేకపోయాను. మరి ఒక వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకున్నాను. ఎవరో ఒకరు మనకు తోడుగా ఉండి పూజా కార్యక్రమాలు కానీ ఏ కార్యక్రమం కానీ నిర్వహిస్తే ఎంత హాయిగా ఉంటుందో. సత్యనారాయణ సత్యనారాయణ యూట్యూబ్ ఛానల్ని మా అమ్మకి కజిన్ అనమాట, తన ఛానల్ ఉంది, అది పెట్టుకొని నోముకున్నాము. చాలా బాగా చెప్తారు. వెంకటేశ్వర్ల చిన్నాన్న, సత్యనారాయణ చిన్నాన్న ఇద్దరు కలిసి చెప్పారు, మీరు కూడా చూడగలరు.
పుత్ర పౌత్రాది అమ్మవారి యొక్క పూజ పరిసమాప్తి అయింది. తర్వాత తోరం కట్టుకోండి అమ్మా. వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ముత్తైదులు ఉంటారో వాళ్ళతో కట్టించుకోండి, లేదంటే మీ భర్త కట్టవచ్చు, లేదంటే పురోహితుడు ఉంటే పురోహితుడు కూడా కడతాడు, తోరం కట్టవచ్చు. ఆ చెప్తాము, పలుకుతూ తోరం కట్టించుకోండి.
ఇప్పుడు నేను పెడతాం.
బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాది వృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే. మళ్ళీ ఇంకొకసారి తోరం కట్టేటప్పుడు మంత్రము: బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాది వృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే. మళ్ళీ ఇంకొకసారి మూడోసారి చెప్తాను. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాది.
మా ఇంట్లో చాటల వాయనము ఇచ్చుకుంటాము. ఈసారి చాటలు తేలేదండి. కుడుముల వాయనము అక్కకిచ్చాను. కుడుముల వాయనం ఇవ్వచ్చు, చాటల వాయనం ఇవ్వచ్చు. వేరే మనం తెచ్చిన పసుపు కుంకుమలు కూడా, ఇంకా ఏమైనా బహుమతులు ఇలాంటివి, రవిక పళ్ళు ఇవన్నీ కూడా వాయనంగా ఇవ్వచ్చండి. పూజ ఇలా అయిపోయింది. అక్కకు నేను తోరం కట్టాను, అక్క నాకు తోరం కట్టింది. ఇలా పూజ అంతా చాలా చక్కగా నోముకున్నాము. ఆ తర్వాత సాయంకాలము చాలామంది స్నేహితులు వచ్చారనమాట. మా వీధిలోనే సెలబ్రిటీ అంటే యాక్టర్స్ రాగిణి గారు ఉంటారు. తనకి ఫోన్ చేశాను, అంటే మా వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు, మా వీధి వాస్ వాట్సాప్ గ్రూప్లో. తను ఫోన్ చేస్తే వస్తాను అని అన్నారు. నిజంగా నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. అది కూడా నేను వీడియో చేశాను. వీడియో తీసుకోవచ్చంటే లక్షణంగా తీసుకోవచ్చు అని చెప్పారు.
పాపం ఇబ్బంది పెట్టానా?
టైం లేదనుకోండి షూటింగ్లో.
ఏమైనా?
అయ్యో భలే ఎందుకు ఖాళీ అండి వేళ.
అవునా? షూటింగ్ ఏం లేదా మీకు?
ఏం లేదండి వేళ.
ఓకే,
అదే అంటుంది ఆవిడ సరస్వతి అని సినిమాల్లో చేస్తుంది ఆవిడే అనమాట. ఆ ఇల్లు మూలం తీసుకుని భోజనం చేసి వచ్చేసరికి రెండున్నర అయిందండి. ఎక్కడో సికింద్రాబాద్ అవతల
వచ్చే మధ్యలో తీసారా?
అదేంటిది సీతాఫల మండి అంట.
సీతాఫలం మండి సికింద్రాబాద్ దగ్గర.
సికింద్రాబాద్ సీతాఫలకాయ గుర్తుపెట్టుకున్నా, సీతాఫల మండి సీతాఫల మండి అనుకుంటా.
సికింద్రాబాద్ దగ్గర.
ఒక షార్ట్ తిన్నాను. ఇటు రండి, ఇటు రండి, షార్ట్.
ఫోటో తీసాను.
మా జ్యోతమ్ గారు బాగా హుషారండి ఈవిడ. ఏ ఫంక్షన్ వచ్చినా ఏ పండుగ వచ్చినా మాకు జ్యోతమ్మ ఉంటే చాలు మణికొండలో హనుమాన్ నగర్లో.
చాలా అవును, బాగా.
ఎందులో ఉంటున్నాడు?
ఇక్కడ పక్క దాంట్లో, పక్క దాంట్లో.
మా పక్క దాంట్లో
మళ్ళీ సిటీలోకి వెళ్ళాలంటే కష్టం, ఇక్కడిక్కడ వెళ్ళాలంటే
ఇక్కడ అన్ని అందుకని ఇంకా డ్రైవర్
లాంగ్ అంటే
అని మేము అనుకున్నాం. నాకు కూడా తీయవు నా ఫోన్లో.
తీస్తాను. ఓకే.
చెప్పండి. ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం,
మా ఇంటికి వచ్చింది ఎవరు?
మా ఇంటికి వచ్చింది ఎవరు?
శ్రీ మహాలక్ష్మి.
అంతేనా?
అంతే, అలా చెప్తే మంచిదంట, అందుకని చెప్తాను.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు? ధనలక్ష్మి వచ్చింది.
మహాలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి.
ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, అన్ని లక్ష్మిలు వచ్చారు. ఈవేళ అక్కడ కూడా అలా చెప్పిస్తే అందరూ అది బాగుంది ఇదేదో అంటారు. బాగుంది కదా, అలా చెప్పుకుంటే బాగుంటుంది.
బాగుంది కదా, మన నోటితో పలుకుతాం కదా ఈవినింగ్ టైం
ముత్తైదులు మంచి, అదే కదండి మంచిది లక్ష్మి.
అవునవును.
వస్తా ఉంది.
బాయ్ అండి, బాయ్.
బాయ్. బాయ్.
కొంచెం ఇలా.
తను భలే కలిసిపోతారండి. నిజంగా ఒక సెలబ్రిటీ ఇలా ఉంటారా అనిపించేట్టుగా ఉంటారనమాట. Thank you అండి మా ఇంటికి వచ్చినందుకు.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
ఆ తర్వాత మా నైబర్స్ అంతా బాగా వచ్చారు.
వచ్చింది ఎవరమ్మా?
వరమహాలక్ష్మి.
ఆవిడ చెప్పి వెళ్ళారు.
ఆ నాకు తెలియదు, మొన్న వెళ్ళినప్పుడు చెప్ ఆహా,
ఆహా, అంటే మేము వేరే రకంగా అనుకుంటాము, మేము వేరే రకంగా.
నేను ఫస్ట్ టైం.
సావిత్రి నీ నోము సఫలం అవ్వని అని దీవిస్తారనమాట.
ఆహా
ముత్తైదో ముత్తైదో వాయనం తీసుకోండి అంటే సావిత్రి నీ నీ నోము సఫలం అని మా వైపు అనమాట. అది
ఆహా, ఇది మొన్న ఇక్కడ వీళ్ళు చెప్తే తెలిసింది.
ఎంత బాగా చెప్పెళ్ళారు.
తను మాధవి గారు. తను ఒక ఐదు నిమిషాలు వచ్చి వెళ్తానండి, వేరే ప్లేస్కి వెళ్ళాలి అని చెప్పారు. ఆ తర్వాత ఇప్పుడు నేను తాంబూలం ఇస్తున్నది మా అపార్ట్మెంట్లోనే ఉంటారు ఆంటీ గారు. తను శారద. మొదట కూర్చున్నది శివపార్వతి. వీళ్ళంతా ఈ మధ్య నాకు స్నేహితులు అయ్యారండి. చాలా మంచివాళ్ళు, పిలవగానే వచ్చారు. అందరికీ ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదములు. ఇంకా కొద్దిమంది కూడా నేను పిలవలేకపోయాను, ఎందుకంటే నాకు పరిచయాలు ఇప్పుడిప్పుడే అవుతున్నారు.
ఇక మీదట అందరినీ కలుపుకొని వెళ్తాను. ఆ తర్వాత ఈ పక్క కూర్చున్నది సోఫాలో హేమలత గారు బ్లూ శారీ, ఇంకొకరు అనురాధ గారు మా అపార్ట్మెంట్లోనే ఉంటారు. అందరికీ నేను తాంబూలాలు ఇస్తున్నాను. ఈసారి జూట్తో చేసిన జూట్ పర్సులు తెప్పించాను అనమాట. అందులోకే తాంబూలాలన్నీ పెట్టి ఇచ్చేసాను. మా ఫ్రెండ్స్కి అయితే నచ్చాయి అవి. చాలా బాగా జరిగిందండి. నాకు కాలు నొప్పి ఉన్నా కూడా కొంచెం అలాగే చేశాను నేను. అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట ఇలాగా. నాకు కాలు నొప్పి ఉందని పక్కన కూర్చోను, అలాగే నడిపిస్తూ ఉంటాను. నేను ఇప్పుడు తాంబూలం ఇస్తున్నది వాసంతి ఆంటీ గారికి. తనేమో తారాదేవి ఆంటీ గారు మా అపార్ట్మెంట్లో ఉంటారు. ఇటువైపు బ్లూ శారీ కట్టుకున్నది మా సుధా ఆంటీ గారు మా అపార్ట్మెంట్లో ఉంటారు. తను మాకు బంధువులే. తన్ని కాసేపు కూర్చోమని ఆఖరిలో ఇచ్చాను అనమాట, కాసేపు మాట్లాడుకోవచ్చు అనేసి. అందరూ ఒక పది నిమిషాలు అలా కూర్చొని వెళ్ళారు. నాకు చాలా హ్యాపీగా ఉందండి. మీరు కూడా చాలా సంతోషంగా చేసుకొని ఉంటారు వరలక్ష్మి వ్రతము. ముఖ్యంగా ఈ పండక్కి అందరినీ పిలిచి తాంబూలాలు ఇచ్చుకుంటూ ఉంటాం కదా, చాలా బాగా జరిగింది. చూడండి, సుధా ఆంటీ గారికి ఆఖరణ ఇచ్చాను నేను తాంబూలము. తను నాకు మా అమ్మలాగా అన్ని సలహాలు ఇస్తూ ఉంటారు. అపార్ట్మెంట్లో నాకు చాలా హెల్ప్ అన్నమాట. తను ఎంతో పెద్ద దిక్కుగా ఉన్నారు. ఈసారి ఇలా బంధువులు, స్నేహితులు అందరూ మహాలక్ష్మి రూపాలుగా మా ఇంటికొచ్చి నేను ఇచ్చిన తాంబూలాలు తీసుకొని వెళ్ళారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.